మెరుపు కనిపిస్తుందా కనపరాదు ఆకాశంలో? పగలు కనిపిస్తుందా మెరుపు? పగలు మెరుపులు కనిపిస్తాయా కనపరావా? ఇప్పుడు ఇప్పుడు సడన్ గా ఇప్పుడు మెరుపు వచ్చింది అనుకోండి, ఆడ కనిపిస్తుందే కనిపిస్తుంది? ఎండకైనా కానీ ఎండకే సపరేట్ గా ప్రకాశిస్తుంది మెరుపు. దేవుని దూతనే మెరుపు వలె ఉంటే దేవుడు ఎట్లుంటాడు? ఇంకా ఒక మాట రా- సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించుచున్నాడు. ఇక్కడ సూర్యుడు అవసరం లేదు, అక్కడ అక్కడ చంద్రుడు అవసరం లేదు. దేవుడే ప్రకాశించేవాడు. ఆ వెలుగులో హాని లేదు, ఆ వెలుగులో ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఎండలు ఎక్కువైనాయి అబ్బా, మేము ఉండలేకుండా ఉండమంటారు. అట్లాంటిది ఉండదు ఆడ, అట్లాంటిది ఉండదు ఆడ. హానికరము కాని జీవపు వెలుగు, దైవ వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది మన మీద.